ఈ సిక్స్టీ నైన్ న్యూస్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
నేడు సొంత నియోజకవర్గంలో ప్రధాని మోదీ పర్యటన. యాదాద్రిలో వైభవంగా సాగిన గిరి ప్రదక్షిణ. రేషన్ సరుకుల పంపిణీలో మోసం చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటాం, నాదెండ్ల మనోహర్. విజయవాడలో క్యాంపు కార్యాలయాన్ని పరిశీలించిన ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్. ప్రధాని నరేంద్ర మోదీ ఈరోజు వారణాసిలో పర్యటించనున్నారు. ఈ పర్యటనలో భాగంగా సాయంత్రం నాలుగు గంటలకు లాల్ బహదూర్ శాస్త్రి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకు ఆయన చేరుకుంటారు. అనంతరం వారణాసిలో ఏర్పాటు చేసిన పీఎం కిసాన్ సమ్మాన్ సమ్మేళన కార్యక్రమంలో ప్రధానమంత్రి కిసాన్ యోజన కింద లబ్ధిదారులకు పదిహేడు విడత విధులను ఆయన విడుదల చేయనున్నారు. కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ నివాసంలో బీజేపీ సారథ్యంలోని ఎన్డీఏ నేతలు మంగళవారం సాయంత్రం నాలుగు గంటలకు కీలక సమావేశం జరపనున్నారు. పద్దెనిమిదవ లోక్సభ స్పీకర్, డిప్యూటీ స్పీకర్గా ఎవరిని ఎంపిక చేస్తారనే ఊహాగానాల నేపథ్యంలో ఈ కీలక సమావేశం జరుగుతుంది. ఎన్డీఏ భాగస్వాముల మధ్య స్పీకర్, డిప్యూటీ స్పీకర్ విషయంలో ఏకాభిప్రాయ సాధన కోసం ఈ సమావేశంలో చర్చిస్తారని తెలుస్తుంది. అతిపెద్ద పార్టీగా నిలిచిన బీజేపీ ఈసారి కూడా స్పీకర్ పదవిని తిరిగి నిలబెట్టుకోనుంది. డిప్యూటీ స్పీకర్ పదవిని ఎన్డీఏ భాగస్వాములకు కేటాయిస్తుందని సమాచారం. రాజ్నాథ్ నివాసంలో జరగనున్న సమావేశంలో జేపీ నడ్డా, కిరణ్ రిజిజు, చిరాగ్ పాస్వాన్, రామ్మోహన్ నాయుడు, కింజరపు, లలన్ సింగ్ తదితరులు హాజరవుతారని తెలుస్తుంది. ప్రముఖ పుణ్యక్షేత్రం యాదాద్రిలో గిరి ప్రదక్షిణ వైభవంగా జరిగింది. స్వామి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా మంగళవారం ఉదయం నిర్వహించిన ఈ కార్యక్రమంలో భారీ సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ప్రభుత్వ వైపు ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, ఆలయ ఈవో భాస్కరరావు సమక్షంలో వైకుంఠ ద్వారం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. కొండ చుట్టూ ప్రదక్షిణ చేశారు.
స్వాతి నక్షత్రం సందర్భంగా ఈరోజు యాదగిరిగుట్టలో ఆలయ ఏవో గారు, సిబ్బంది గారు ఒక్క పిలుపు మేరకు రాష్ట్ర నలుమూల నుంచి స్వామివారి స్వాతి నక్షత్రం సందర్భంగా గిరి ప్రదక్షిణ చేయడానికి సుమారు తొమ్మిది నుంచి పదివేల మంది రావడం చాలా గొప్ప విశేషం. ఈ సాంప్రదాయాన్ని రాష్ట్ర నలుమూల, దేశం నలుమూల ప్రతి భక్తుడు గిరి ప్రదక్షిణ చేసి స్వామివారి ఆశీస్సులతోటి స్వామివారి దగ్గర కోరికలు తీర్చుకోవడం కోసం ఈ గిరి ప్రదక్షిణ ఎంతగానో భక్తులకు ఒక మనోధైర్యం. స్వామివారి సన్నిధిలో గిరి ప్రదక్షిణ చేయడం జన్మధన్యంగా మబ్బుల ఐదు గంటల నుంచి సుమారు ఒక నలభై నిమిషాల్లో మెట్ల ద్వారా స్వామివారి దర్శనం చేసుకోవడం, గతంలో ఇక్కడ ఉన్నటువంటి సాంప్రదాయాలు ఈ తొమ్మిదేళ్లుగా లేకపోవడం, ఇక్కడ వచ్చినటువంటి యువగారు చొరవతోటి ఆలయ సిబ్బంది కూడా, అర్చకులు కూడా మళ్ళీ గతంలో ఉన్నటువంటి పూర్వవైభవం తేవడానికి వాళ్ళ ప్రయత్నం సఫలించింది. గతంలో ఉన్నటువంటి సాంప్రదాయాలను మళ్ళీ పునరుద్ధరించి వచ్చే భక్తులకు అన్ని విధాల ఫెసిలిటీ కల్పించి స్వామివారి దర్శనం కూడా ఒక గంటలోనే దర్శించుకునే విధంగా ఇంకా చర్యలు తీసుకొని వారికి అందరికి కూడా ఇక్కడ భోజన వసతులతో పాటు మొన్ననే ఇక్కడ సమావేశంలో సుమారు ఒక ఐదు వేల మందికి రోజు నిత్యాన్నదానం కూడా జరిగే విధంగా దానికి ఒక కోటి రూపాయలు కమిషనర్ గారితో కూడా శాంక్షన్ తీసుకొని వచ్చే ప్రతి భక్తుడు కూడా ఈడ అన్నదాన కార్యక్రమంలో భోజన వసతి చేసుకొని స్వామివారి దర్శనం చేసుకొని వాళ్ళ మొక్కులు చెల్లించుకొని పోయే విధంగా స్వామివారి ఆశీర్వాదంతో దినదినాభివృద్ధిగా యారుటం ప్రతి
పౌర సరఫరాల శాఖ ద్వారా పేదలకు సరఫరా చేసే సరుకుల పంపిణీలో మోసం చేసిన వారిపై కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకుంటామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు. సరుకుల తూకాల్లో అక్రమాలకు పాల్పడిన వారితో సహా వారి వెనుక ఉన్న వారిని వదిలిపెట్టేది లేదని స్పష్టం చేశారు. కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. రెండు రోజుల క్రితం తెనాలిలో మండల స్థాయి స్టాక్ పాయింట్లో తాను తనిఖీ చేసినప్పుడు కందిపప్పు, పంచదార, పామాయిల్ తూకాల్లో యాభై నుంచి ఎనభై గ్రాములు తక్కువగా ఉన్నాయని గుర్తించినట్లు తెలిపారు. ధాన్యం అమ్ముకునే రైతులకు అన్యాయం జరగదని, పారదర్శకంగా వ్యవహరిస్తామని ఈ సందర్భంగా భరోసా ఇచ్చారు.
నుంచి ఎనభై గ్రాములు తూకంలో తేడా స్పష్టంగా కనపడింది. సో రాష్ట్ర వ్యాప్తంగా సుమారు రెండు వందల యాభై మూడు మండల్ లెవెల్ స్టాక్ పాయింట్లని తనిఖీ చేసి సమగ్రమైన రిపోర్టు ప్రజెంట్ చేయమని ఆ రోజు నేను అధికార యంత్రాంగాన్ని కోరాను. దానికి అనుగుణంగా ఇప్పటి వరకు అరవై రెండు ఎంఎల్ఎస్ పాయింట్స్ పరిశీలించారు. స్టాక్ పాయింట్స్లోకి వెళ్ళి శాంపిల్స్ తీసుకుని చెక్ చేశారు. అందులో సుమారు ఇరవై నాలుగు కేసెస్ డిటెక్ట్ అయినాయి. సో ఈ ఇరవై నాలుగు కేసెస్ కూడా కేసు బుక్ చేస్తున్నారు. చాలా సీరియస్గా చట్ట ప్రకారంగా ఎవరైతే సప్లై చైన్లో ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరిపైన కూడా చాలా బలమైన చట్టాన్ని తీసుకొచ్చి దానికి అనుగుణంగా కేసెస్ రెడీ చేయమని చెప్పారు. ఎల్లుండి కల్లా ఈ రెండు వందల యాభై మూడు స్టాక్ పాయింట్లో కూడా పూర్తి స్థాయిలో లీగల్ మెట్రాలజీ డిపార్ట్మెంట్, అదేవిధంగా స్థానికంగా ఉన్న జాయింట్ కలెక్టర్లు, తహసీల్దారు వాళ్ళు కూడా వెరిఫికేషన్ చేసి ఒక సమగ్రమైన విచారణ అందించిన తర్వాత తప్పకుండా వీళ్ళపైన చర్యలు తీసుకునే విధంగా స్పందిస్తాం. ఇది ఇది పెద్దగా ఇదేమీ రాకెట్ సైన్స్ కాదు. మేము కోరుకునేది ఏంటంటే వినియోగదారుడికి ఒక భరోసా కల్పించాలి, నిజాయితీగా వ్యవహరించాలి. ఐదు వందల గ్రాముల ప్యాకెట్ పాపం పేదవాడు కొనుక్కుని ఇంటికి తీసుకెళ్తున్నప్పుడు అందులో కొంతమందికి బెనిఫిట్ అయ్యే విధంగా నలభై నుంచి యాభై గ్రామాలు గ్రాములు తగ్గించుకుని వీళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా ఇంత
Andhra Pradesh deputy C M Pawan Kalyan camp కార్యాలయం ఖరారు కావాల్సి ఉంది. హైదరాబాద్ నుంచి విజయవాడ జనసేనాని నేరుగా జలవనరుల శాఖ క్యాంపు కార్యాలయాన్ని పరిశీలించారు. తన కోసం ఏర్పాటు చేసిన క్యాంపు కార్యాలయాన్ని పవన్ కళ్యాణ్ నిశితంగా పరిశీలించారు. ఆ కార్యాలయాన్ని జనసేన ముఖ్య నేత నాదెండ్ల మనోహర్ పరిశీలించారు. కార్యాలయాన్ని పరిశీలించి పవన్ కళ్యాణ్కు బాగుంటుందని అభిప్రాయపడ్డారు. ఆఫీసును పవన్ కళ్యాణ్ ఈరోజు పరిశీలించారు. పవన్ ఓకే అంటే అది ఆయన క్యాంపు కార్యాలయంగా మారుతుంది. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా రేపు బాధ్యతలు స్వీకరిస్తారు. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖలను పర్యవేక్షిస్తారు.
టీడీపీ పాలనతోనే పోలవరం పనులు పరుగులు, త్వరలోనే రైతుల జీవితాల్లో వెలుగులంటూ పంచుమర్తి అనురాధ వ్యాఖ్యానించారు.
శంకుస్థాపన చేశారు తప్ప ఒక్క అడుగు కూడా ముందుకెళ్ళింది లేదు. ఇరవై ఏళ్ల నాడు మరి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు శంకుస్థాపన చేశారే తప్ప ఒక్క అడుగు కూడా ముందుకెళ్ళిన పరిస్థితి లేదు. ఏదో పోలవరం ప్రాజెక్టుకి నేను ముందుకు తీసుకెళ్లాను అని చెప్పి చెప్పటానికి ముందు కాలువలు తవ్వేసి మట్టిని మింగేసి మొబిలైజేషన్ అడ్వాన్సులు పేరుతో కమిషన్లు నొక్కేసిన హీన చరిత్ర వైఎస్ రాజశేఖర్ రెడ్డిది. అలా ఆ పోలవరాన్ని కమిషన్లతో తిని పారేసి జలయజ్ఞాన్ని కాస్త ధనయజ్ఞంగా మార్చేసి వేల కోట్లు మింగేశారు రాజశేఖర్ రెడ్డి కుటుంబం. తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో ఈ పోలవరం ప్రాజెక్టుని, ఆ యొక్క కళని సాకారం చెయ్యాలి, నిజం చెయ్యాలి అనే ఉద్దేశంతో పోలవరాన్ని పరుగులు పెట్టించిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. డెబ్బై రెండు శాతం పోలవరం ప్రాజెక్ట్ని పూర్తి చేయటం జరిగింది. ఒక్క రోజులో ముప్పై ఐదు వేల క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ని నారా చంద్రబాబు నాయుడు గారు వేయించడం జరిగింది.
ఒక గంటకి పదమూడు వేల ఎనభై క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ని ఆ రోజు పోలవరం ప్రాజెక్టులో చేయించడం వల్ల గిన్నీస్
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్మగూడెం మండల పరిధిలో గల పౌలూరిపేట గంగారం ప్రాంతంలో ఉన్న తులసమ్మ చెరువు రెండు వేల పదమూడు సంవత్సరానికి ముందు నిర్మించిన ఈ చెరువు కింద మూడు వందల ఎకరాలకు పైగా వరి పంట సాగవుతుంది. చెరువు కట్ట మెయిన్ గేట్ దొంగలు ఎత్తుకుపోవడంతో పొలాల్లోకి నీళ్లు పారే కాలువను పూడిక తీయకపోవడం వల్ల పది సంవత్సరాలుగా పంట పొలాలకు సాగునీరు అందడం లేదని రైతులు మొత్తుకుంటున్నారు. వెంటనే పూడిక తీసి రైతులకు నీళ్లు అందించాలని ప్రజాపంథ మండల కార్యదర్శి సాయన్న డిమాండ్ చేశారు.
ఈరోజు పద్దెనిమిదో తారీఖు దుమ్ముగూడ మండలం పౌలూరిపేట పొలాలకు సంబంధించినటువంటి తులసమ్మ చెరువు దగ్గర ఇక్కడ మేము పరిశీలన చేయడానికి రావటం జరిగింది. ఇది దాదాపుగా రెండు వేల పదమూడు రెండు వేల పన్నెండు టైంలో మరి ఏర్పాటు చేసినటువంటి చెరువు. అప్పటి నుంచి కొంతకాలం చెరువు పనిచేసింది. ఆ తర్వాత మళ్ళీ ఎక్కడెక్కడ ఎక్కడిదక్కడే కొట్టకపోవడం జరిగింది. ఇది దాదాపుగా ఈ పౌలూరుపేట గ్రామానికి సంబంధించినటువంటి రైతులకి మూడు వందల ఎకరాలకి వరి పంటకి ప్రతి సంవత్సరం ఉపయోగపడేటటువంటిది. మరి ఈ చెరువు మొత్తం కాలం మొత్తం పూడకపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఏదైతే పక్కన మరి రైతులు పొలాలకు నీళ్ళు వదులుకోవటానికి పెట్టినటువంటి లాక్ ఏదైతే ఉందో ఆ లాకుని దొంగలు పట్టకపోయినటువంటి పరిస్థితి ఉంది. దీన్ని గత పోయిన ప్రభుత్వం పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. అంతకుముందు ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వం కానీ అధికారులు కూడా దీన్ని ఆదా చేసినటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికైనా ఈ తులసమ్మ చెరువు అనేటటువంటి చెరువుని బాగు చేసి రైతులకి ఆ మూడు వందల ఎకరాలకి మన నీరు అందించాల్సిందిగా ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. ఇవాళ ఇప్పటిదాకా వర్షాలు లేకపోవటం వల్ల ఎవరు కూడా నీళ్లు కనీసం నారు పోసుకునే పరిస్థితి లేదు. ఈ చెరువు వల్ల ఆ మూడు వందల ఎకరాలు పంట పండుతూ ఉంది. ఈ సంవత్సరం వర్షాలు లేకపోతే మరి అప్పుడొక వర్షం ఇప్పుడొక వర్షం పడితే కొన్ని నీళ్లు ఆ చెరువులు ఆగితే మాకు వ్యవసాయానికి పనికొచ్చేటటువంటి చెరువు అది. ఆ చెరువుని ఎవరో పట్టించుకోవట్లేదని చెప్పేసి అని రైతులు చెప్తా ఉన్నారు. అందుకనే ఈ చెరువుని ఇప్పుడున్న ప్రభుత్వం పట్టించుకొని ఆ మూడు వందల ఎకరాలకి ఆ గిరిజన రైతులకి సాయం చేయాలని చెప్పేసి అని ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని మరి కోరటం జరుగుతూ ఉంది. ఆ కూడిక ఏదైతే కాలువ పూడిపోయిందో ఆ నాసిరకంగా కట్టినటువంటి మరి డ్రైనేజీ ఏదైతే ఉందో పొలాలకు నీళ్ళు వెళ్ళేటటువంటి డ్రైనేజీ, ఆ డ్రైనేజీని కూడా మళ్ళీ కొంచెం ఎడల్పు చేయటమా లేదు దాన్ని దాన్నే పగడబందిగా చేసి ఈ ఆ రైతులకు నీళ్ళు అందించే విధంగా ప్రభుత్వం చొరవ తీసుకొని ఈ కాలం దిక్కతోలే ఆ మరి ఆ పని ఏదో కొంచెం పూర్తి చేస్తే రైతులకి కొంచెం న్యాయం చేసినట్టు అవుద్దని చెప్పేసి అని నేను సిపిఎంఎల్ మాస్లైన్ పార్టీగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
కాలువ మట్టి పడిపోకుండా గోడ కట్టే నీళ్ళు కొట్టుకుపోయి అది గోడ పడిపోయింది.
ఆర్టీసీ బస్సును ప్రారంభించిన రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ దనసరి అనసూయ సీతక్క ఈరోజు ఏటూరు నాగారం మండల కేంద్రంలోని బస్టాండ్ ప్రాంగణంలో మంగపేట మండలం నరసింహాసాగర్ గ్రామానికి వెళ్లే బస్సును పూజ చేసి బస్సును ప్రారంభించారు రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ దనసరి అనసూయ సీతక్క. అనంతరం మంత్రి సీతక్క మాట్లాడుతూ బస్సులో ప్రయాణించి జిల్లా కలెక్టర్ మరియు ఆర్టీసీ అధికారులకు పలు సూచనలు చేశారు. ఏటూరు నాగారం మండల కేంద్రంలో బస్ డిపో ఏర్పాటు మరియు ములుగు జిల్లా కేంద్రంలో ఉన్న బస్టాండ్ను మోడల్ బస్ స్టాండర్డ్గా తీర్చిదిద్దేందుకు ప్రణాళికలు సిద్ధం చేయాలని అధికారులకు ఆదేశించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ మరియు అడిషనల్ కలెక్టర్ గారితో పాటు ఆర్టీసీ అధికారులు పాల్గొన్నారు.
తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులుగా ఎన్నికైన గౌరీ నాగేశ్వరరావు, కారం పుల్లయ్య మాట్లాడుతూ ఈ జిల్లాలో తూనికాకు బోనస్ పూర్తి స్థాయిలో గిరిజనులకు అందలేదని, అలాగే పెండింగ్లో ఉన్న పౌండ్ భూములకు పట్టాలు ఇవ్వాలని, ఈ జిల్లాలో జీవో నంబర్ మూడును అమలు చేయాలని, ఆదివాసీ గిరిజనులకు చట్టాలు హక్కులు పూర్తి స్థాయిలో కల్పించాలని ఈ విధంగా మేము కృషి చేస్తున్నామని, లేని ఎడల ప్రభుత్వంపై పోరాటం చేస్తామని హెచ్చరించారు.
వాటిని అన్నీ కూడా అమలు పరిచేటట్టుగా ఈ చట్టాలు ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు వాటిని చొరవ చూపాలి. అదేవిధంగా ఐటీడీలో జరుగుతున్నటువంటి ఏవైతే వచ్చే నిధులు ఉన్నాయో ఆ నిధులు పాత పద్ధతిలోనే ఇవ్వాలి. కానీ నిధులు ఇప్పుడు రావటం లేదు. ఇంతకుముందు ట్రైకర్ లోన్ అని అదని ఇదని వచ్చాయి. ఆ ట్రైకర్ లోన్లో వచ్చినటువంటి నిధులు కూడా సక్రమంగా ఐటీడీలో ఖర్చు పెట్టలేదు. వాటిని మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏ పథకం కింద తీసుకుంటుందో కానీ వాటిని అన్నింటినీ కూడా గిరిజనులకు దగ్గరగా అమలు అయ్యేటట్టుగా చూడాలి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి ఎన్నికైనటువంటి వాళ్ళందరూ ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ముగ్గురు ఎమ్మెల్యేలు ట్రైబల్గా ఉన్నారు. ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు ఒక మనం చట్టంలో ఉన్నాం కాబట్టి ట్రైబుల్గా ఉన్నాం. ఈ చట్టం అనేది లేకపోతే ట్రైబుల్గా మన ఎమ్మెల్యేలు మన గెలిపిలేరు. కాబట్టి చట్టాన్ని కాపాడటం కోసం ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు చూడాలి. అసెంబ్లీలో జరిగినటువంటి సమావేశాలలో గిరిజనులకి ఆదివాసీలకి ఎక్కువ నిధులు వచ్చేటట్టుగా ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు ప్రజాప్రతినిధులు చూడాల్సిన బాధ్యత ఉంది. ఇక్కడ ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులుగా ఉన్నటువంటి మహబూబాబాద్ నగరకు సంబంధించినటువంటి ఎంపీగా కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంపీలు కూడా ఈ చట్టంలో ఉన్నటువంటి ఏదైతే హక్కులు ఉన్నాయో అడవి హక్కుల చట్టం కావచ్చు, పీస చట్టం కావచ్చు, ఒకటి బై డెబ్బై చట్టం కావచ్చు, వాటన్నిటిని కూడా అమలయ్యేటట్టుగా ఈ పాలకులు కూడా చూడాలి. అటువంటి చూడలేని పరిస్థితి వస్తే ప్రజలను ఇవి నుంచి వ్యతిరేకత భావాలు మీకు వస్తాయి. కాబట్టి అటువంటి సందర్భం కనుక వస్తే తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం నుంచి ఖచ్చితంగా ప్రజలందరూ కూడగడతాం, ఆదివాసీలందరూ కూడగొడితే ఈ ప్రభుత్వంపై కూడా ఒత్తిడి తీసుకొచ్చి భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని కోరుతున్నాం. దీనికి మేము తెలంగాణ ఆదివాసీ సంఘం తరపు నుంచి ఇప్పటి వరకు గతంలో రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు తునికాకులు సేకరించారు. తునికాకులు సేకరించినటువంటి వాళ్ళందరికీ బోనస్ రావాల్సింది ఉంది. కొన్ని కొన్ని ఇచ్చారు, కొన్ని మండలాలు కొన్ని జిల్లాలు ఇచ్చారు. కానీ కొన్ని మండలాల జిల్లాలలో అసలు కళాకారులకు సంబంధం కానీ ఆ తునికా కోసినటువంటి సేకరణ వాళ్ళకి కానీ ఎటువంటి సమాచారం లేదు. అక్కడ ఉన్నటువంటి డిఏపోలో కానీ రేంజర్లు కానీ సమాచారం లేదు. తక్షణమే వాటికి సంబంధించినటువంటి లిస్ట్ ఏదైతుందో వాటిని అన్నింటిని కూడా పేపర్ ప్రకటన ద్వారా ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. లేకపోతే మండల స్థాయిలో కానీ లేదా డిఎఫ్ లెవెల్లో కానీ ఇక్కడ ఉన్నటువంటి తులికా సేకరించినటువంటి వాళ్ళందరితోటి పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ రకంగా ఇక్కడ ఉన్నటువంటి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాటిని చొరవ చూపకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమానికి సిద్ధమవుతామని తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం నుంచి డిమాండ్ చేస్తున్నాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం నూతన జిల్లా కార్యదర్శిగా ఎన్నుకున్నారు. నా పేరు కారం పుల్లయ్య. ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఇరవై మూడు మండలాలు ఉంటే ఇరవై ఒక్క మండలాల్లో పూర్తిగా ఆదివాసీలు ఉన్నటువంటి మండలాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ ప్రాంతంలో సంవత్సరాలు తరబడిగా అదే మన స్వతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాల పైన కావస్తున్నప్పటికీ ఇప్పటి వరకు అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఆగిపోయినటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ ప్రాంతంలో చదువుకు దూరం ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అదేవిధంగా చదువుకున్నటువంటి నిరుద్యోగులు అనేక మంది ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ప్రాంతంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అత్యధికంగా ఆదివాసీలు ఉన్నటువంటి జిల్లా. ఈ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భద్రాచలం ఐటీడీఏ పరిధిలో స్పెషల్ డిఎస్సిని నిర్వహించి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఆదివాసులకే ఉద్యోగాలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అదే కాదు, గత రెండు వేల ఇరవైలో మరి కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు రెండు వేల ఇరవైలో లాక్డౌన్ కాలంలో సుప్రీంకోర్టు మరి జీవో నెంబర్ త్రీని రెండు వేల ఇరవై ఏప్రిల్ ఇరవై రెండో తారీఖున అర్ధంతరంగా జీవో నెంబర్ త్రీని రద్దు చేయడం అనేది జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డ నూతన కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, పక్కనే ఉన్నటువంటి ఆ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కావచ్చు, ఈ రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి మరి రెండు ప్రభుత్వాలు కూడా ఈ జీవో నెంబర్ త్రీని యథావిధంగా కొనసాగే విధంగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసి ఆ విధంగా మరి పునరా ఆలోచించాలి. జీవో నెంబర్ త్రీ ప్రకారంగా స్థానిక ఆదివాసులకి ఉద్యోగాలు ఇవ్వాలని కూడా ఈరోజు తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే కాదు, ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మరి రెండు వేల పద్నాలుగు నుండి సాగులో ఉన్నటువంటి వాళ్ళందరికీ ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వం మరి అటువక్కులు చట్టం ప్రకారంగా హక్కుపత్రాలు ఇస్తామని చెప్పి మరి కొంత ఇచ్చే ప్రయత్నం చేసింది. ఈ రాష్ట్రంలో నాలుగు లక్షల ఎకరాలకి మరి పొడుగున పట్టాలు ఇస్తే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోనే అత్యధికంగా ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. కానీ అలా చూస్తే కూడా ఇంకా సుమారు రెండు లక్షలు పట్టాలు రావాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళకు తక్షణమే మరి ఏదో కొంత ఇచ్చి చేతులు దులుపుకోవడం కాదు, నూతన కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఉన్నటువంటి రెండు లక్షల ఎకరాలకి తక్షణమే పట్టాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. మరి ఇవ్వకపోతే ఖచ్చితంగా మరి తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘంగా మేము ఖచ్చితంగా పోరాటం, ఆందోళన పోరాటం ఖచ్చితంగా చేపడతామని హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మరి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అనేక ప్రాంతాల్లో చూస్తే మరి కరెంటు సౌకర్యాలు లేవు, అదేవిధంగా రోడ్లు సౌకర్యం లేదు, అదేవిధంగా మిషన్ భగీరథ పైప్ లైన్ ద్వారా మరి మంచినీరు సౌకర్యం కల్పిస్తామని చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ఈ నూతన ప్రభుత్వం ఖచ్చితంగా మంచినీరు సౌకర్యం కల్పించేటటువంటి చర్యలు చేపట్టాలని హెచ్చరిస్తూ ఉన్నాం. అదే కాకుండా ఈరోజు భద్రాచలం ఐటీడీఏ ఉంది. గతంలో ఉమ్మడి రాష్ట్రంలో తొమ్మిది ఐటీడీఏలు ఉంటే భద్రాచలం ఐటీడీఏ మరి ఎప్పుడు చూసినా సోమవారం దర్బార్ వస్తుందంటే మరి జనాలు కుప్పలు తెప్పలుగా ఉన్నటువంటి పరిస్థితి ఉండేది. ఆనాడు ఉన్నటువంటి పాలకులు, ఆనాడు భద్రాచలం ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, మరి ఆదివాసులను అంటిపెట్టుకొని పనిచేసినటువంటి దాఖలాలు ఉన్నాయి. ఇప్పుడు గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, మరి ఇక్కడ ఐటీడీఏలో మరి ఎందుకు ఆ పద్ధతిలో ఇప్పుడు కొనసాగట్లేదు? దాని మీద ఇక్కడ ఉన్నటువంటి తక్షణమే ఇక్కడ ఉన్నటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరూ కూడా దాని మీద ఇక్కడ ఐటీడీఏ ఆదివాసీల కోసం పెట్టినటువంటి ఆ ఐటీడీఏ ఎందుకు పనిచేయట్లేదు? ఇక్కడ ఉన్నటువంటి శాఖలను తరలిస్తూ ఉంటే కూడా ఎందుకు మరి వాళ్ళు చూస్తూ ఊరుకుంటున్నారు? మరి దాని గురించి కూడా మేము భవిష్యత్తులో మరి తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ఇక్కడ మరి ఖచ్చితంగా మొన్న తూతూ మంత్రంగా ఎన్నికలు అయిపోయిన వెంటనే తూతూ మంత్రంగా మరి గవర్నింగ్ బాడీ సమావేశం జరిపారు. ముగ్గురు మంత్రులు వచ్చారు, ఏ హామీ ఇవ్వలే. నేను ఆదివాసీలకి ఫలానా సమస్య మీద నేను పోడు భూములు పట్టాలు ఇస్తానని కానీ, లేకుంటే ఏజెన్సీ డిఎస్సి తీస్తానని కానీ, లేకుంటే జీవో నెంబర్ త్రీ ఇస్తానని కానీ, లేకుంటే ఈ ప్రాంతంలో ఆ తాగునీరు, సాగునీరు, విద్య, వైద్యం కోసం పనిచేస్తామని కానీ ఎక్కడ కూడా వాళ్ళ హామీ ఇవ్వకుండా ఏదో ముక్కుముడిగా వాళ్ళ జనాలు ప్రశ్నిస్తున్నారు కాబట్టి, ఆదివాసులు ప్రశ్నిస్తున్నారు కాబట్టి ఏదో తూతు మంత్రంగా పెట్టారు. అది సరిపోదు. ఖచ్చితంగా మరి గవర్నింగ్ బాడీ సమావేశం అంటే ఖచ్చితంగా ఒక వారం పది రోజుల ముందే ఆ గవర్నింగ్ బాడీ సమావేశం ఉంటుందని మరి ముందుగానే ప్రకటించాల్సినటువంటి అవసరం ఉంది. తక్షణమే గవర్నింగ్ బాడీ సమావేశం పెట్టాలి. అప్పటి మరి రెండు వేల పద్నాలుగు నుండి మరి ఇప్పటి వరకు ఏం జరిగింది, ఎంత నిధులు వచ్చాయి, మరి అదేవిధంగా ఈ నూతన ప్రభుత్వం ఏం చేయబోతుందో కూడా ప్రణాళికని రూపొందించుకోవాలంటే ఖచ్చితంగా మళ్ళీ జన జనరల్ బాడీ సమావేశం పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. దానికోసం కూడా మేము తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఈ అదేవిధంగా జీవో నెంబర్ త్రీ మీద చదువుకున్నటువంటి నిరుద్యోగులందరినీ కూడా, ఆదివాసీ నిరుద్యోగులందరినీ కూడా ఐక్యం చేసి రానున్న కాలంలో పెద్ద ఎత్తున పోరాటాలు చేయడానికి మేము సిద్ధం, కంకణబద్దులు కా కా అవుతామని కూడా ఈరోజు మేము తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘంగా డిమాండ్.
నకిలీ విత్తనాలు అమ్ముతున్న ఫెర్టిలైజర్ షాపులపై చర్యలు తీసుకోవాలి. కారం నరేష్, గిరిజన సంఘం జిల్లా నాయకులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో నకిలీ విత్తనాలు అమ్ముతున్న షాపులపై చర్యలు తీసుకోవాలని, అలాగే బహుళ కంపెనీల విత్తనాలు కూడా ఏజెన్సీ ఏరియాలో అమ్ముతున్న వారిపై కూడా వ్యవసాయ శాఖ అధికారులు షాపులను సీజ్ చేయాలని, వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
ఏదైతే నామ్స్ ప్రకారం ఉన్నాయో ఆ షాపులకే అనుమతి ఇవ్వాలి. నామ్స్ ప్రకారం లేని షాపులపై చర్యలు తీసుకోవాలి. అదే కాకుండా ఈ ప్రాంతంలో కొత్త విత్తనాలను, కొత్త వంగడాల జాతుల్ని, బహుళ జాతికి సంబంధించిన విత్తనాలను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి అలాంటి విత్తనాలు నిషేధించాలి. అదే కాకుండా వ్యవసాయ అధికారులు మొత్తం కూడా ఏ ఎక్కడెక్కడ ఏ అయితే ఎరువుల షాపులు, ఫెర్టిలైజర్ షాపులు ఏవైతే ఉన్నాయో వాటిపై క్షుణ్ణంగా పరిశీలించి మొత్తం కూడా నకిలీ ఏమైనా ఉంటే వాటి వాటి షాపులపైన సీజ్ చేయాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
టీడీపీ నాయకుడు ఎర్రిస్వామి నూతన హైదరాబాద్ ఇరానీ చాయ్ కేఫ్ను ప్రారంభించారు గుమ్మనూరు ఈశ్వర్. గుంతకల్ నియోజకవర్గం శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం తనయుడు యువనాయకుడు గుమ్మనూరు ఈశ్వర్ పామిడి పట్టణం నందు స్టేట్ బ్యాంక్ ఎదురుగా పద్దెనిమిదవ టీడీపీ నాయకుడు ఎర్రిస్వామి నూతన హైదరాబాద్ ఇరానీ చాయ్ కేఫ్ను రిబ్బన్ కటింగ్ చేసి మరియు పూజా కార్యక్రమం ద్వారా హైదరాబాద్ ఇరానీ చాయ్ కేఫ్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా గుమ్మనూరు ఈశ్వర్ మాట్లాడుతూ ఎర్రిస్వామి హైదరాబాద్ ఇరానీ చాయ్ కేఫ్ దిగ్విజయంగా మూడు పువ్వులు ఆరు కాయలతో ఎంతో లాభదాయకంగా ఉండి అతను ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని తెలియజేశారు. అలాగే పామిడి మండలానికి సంబంధించి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి పామిడి మండలాన్ని గుంతకల్ నియోజకవర్గంలోని ఎంతో అభివృద్ధి చేస్తానని, అలాగే పార్టీ కోసం కష్టపడిన కార్యకర్తలకు నాయకులకు తగిన గుర్తింపు ఇచ్చి వారికి తగిన ప్రాధాన్యత ఇచ్చి వారి మేలు జరిగేటట్టు చూస్తానని, అలాగే స్టోర్ డీలర్స్ అయితే ఏం ఫీల్డ్ అసిస్టెంట్ అయితే ఏమి పార్టీ కోసం కష్టపడిన ప్రతి కార్యకర్తకు ప్రతి నాయకుడికి మేలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. నేడు సొంత నియోజకవర్గంలో ప్రధాని మోదీ పర్యటన. యాదాద్రిలో వైభవంగా సాగిన గిరి ప్రదక్షిణ. రేషన్ సరుకుల పంపిణీలో మోసం చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటాం. నాదెండ్ల మనోహర్. విజయవాడలో క్యాంపు కార్యాలయాన్ని పరిశీలించిన ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్.
ఈ సిక్స్టీ నైన్ న్యూస్ ఇంతటితో సమాప్తం. Keep watching E sixty nine.